Hi, hello, నమస్తే. Welcome to my YouTube channel Drama of Life. నా పేరు కౌసల్య. నేను ఢిల్లీ నగరంలో నా ఇద్దరు కొడుకులతో పాటు నివసిస్తున్నాను. నా భర్త ఈ లోకాన్ని విడిచిపెట్టి మూడు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు నా వృద్ధాప్యపు బాధ్యతలు నా ఇద్దరు కొడుకులపైనే ఉంది. నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే నా పెద్ద కొడుకుకు పెళ్లి జరగబోతుందని. నా కొడుకుకు మంచి కుటుంబంలోని అమ్మాయిని అన్ని ఆచారాల వ్యవహారాలతో వివాహం చేసుకున్నాడు. మరియు నా కోడలు తనతో పాటు ఒక పని మనిషిని కట్నంగా తీసుకొని వచ్చి, అత్తయ్య, ఈ పని మనిషి మీకు ఎల్లవేళలా సేవ చేస్తూనే ఉంటుంది అని చెప్పింది. ఆ అమ్మాయి నిజంగానే నాకు చాలా సేవ చేసింది. నేను తనతో మాట్లాడటానికి ప్రయత్నించినప్పుడు నాకు తెలిసింది తనకు మాటలు రావు, మూగ అమ్మాయి అని. నాకు ఆ పని మనిషి మీద జాలి కలిగింది. ఆమె చాలా అందంగా ఉండేది. కానీ తను చేసే ఒక్క పని మాత్రమే నాకు చాలా వింతగా అనిపిస్తుంది. ఆమె ఎప్పుడూ దుప్పటాతో ముఖానికి ముసుగు వేసుకునేది. కానీ ఒకరోజు పొరపాటున నా చిన్న కొడుకు ఆమె ముఖం చూసి గట్టిగట్టిగా అరవటం మొదలుపెట్టాడు. ఇది వినగానే నా గుండె బద్దలవ్వటం ప్రారంభమైంది. అమ్మా, ఈ అమ్మాయి ఏడు మంది అమాయకపు ఆడపిల్లలను అతి కిరాతకంగా చంపింది. ఈరోజు నా పెద్ద కొడుకు తన పెళ్లికి సంబంధించిన విషయాన్నెత్తాడు. నేను ఈ విషయం వచ్చినప్పుడల్లా పక్కకు తప్పుకునేదాన్ని. దీనర్థం నాకు తన పెళ్లి చెయ్యాలనే ఉద్దేశం లేదని కాదు. వాడు నా పెద్ద కొడుకు. ప్రతి తల్లిలాగే నాకు కూడా నా కొడుకు పెళ్లికి సంబంధించి కొన్ని ఆశలు కోరికలు ఉన్నాయి. వాడి పెళ్లి అంగరంగ వైభవంగా చేద్దామని అనుకున్నాను. కానీ నా సమస్య కూడా అదే. ఈ కాలంలో అందరి ఇళ్లల్లో వచ్చేదే. నా కొడుకు సురేష్ తనకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడు. కానీ నేను నాకు నచ్చిన అమ్మాయితో సురేష్కు పెళ్లి చేద్దామని అనుకుంటున్నాను. రాత్రి భోజనం చేసే సమయానికి ఇంటికి వచ్చి, నేను ఏ అమ్మాయినైతే ప్రేమిస్తున్నానో మీరు అమ్మాయి ఇంటికి వెళ్ళి నా పెళ్లి గురించి మాట్లాడండి అన్నాడు. నేను భోజనం చేయడం పూర్తయిన తర్వాత నువ్వు అమ్మాయిని మరిచిపో అని చెప్పాను. ఎందుకంటే నువ్వు నాకు నచ్చిన నేను చెప్పిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అన్నాను. నా కొడుకు సురేష్ గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఆవేశంగా, మీరొక్కసారి అమ్మాయిని కలవచ్చు కదా అన్నాడు. కానీ నాకు తనని కలవాలని ఉద్దేశం అస్సలు లేదు. ఎందుకంటే ఆ అమ్మాయి పెళ్లికి ముందే నా కొడుకును నా నుంచి దూరం చేసింది అన్న బాధతో కుదరదు అని చెప్పాను. నా కొడుకు కోపంగా తన గదిలోకి వెళ్ళాడు. కొద్దిసేపటికి తను కోపం తగ్గుతుంది అనుకున్నాను. అదే నా పెద్ద తప్పిదమైంది. కొంతసేపు తర్వాత సురేష్ గదిలో నుంచి బయటికి వచ్చాడు. వాడి చేతిల్లో తుపాకీ ఉంది. నా ముందే ఆ తుపాకీని తన తలకి పెట్టుకొని గట్టిగా అరుస్తూ, మీరు నా పెళ్లి సంగీతతో చేస్తారా చెయ్యరా? సంగీత నా కొడుకు ప్రేమించే అమ్మాయి పేరు. వాడి కోపాన్ని చూసి నాకు మతిపోయింది. నీకేమైనా పిచ్చి పట్టిందా? ముందు ఆ తుపాకీని కింద పెట్టేశాయి, అది పేలుతుంది.
కానీ నా కొడుకు చాలా ఉద్రేకంతో ఉన్నాడు. ఆ సమయంలో వాడు చెప్పే ప్రతి మాటని నేను అంగీకరించవలసి వచ్చింది. సరే, నువ్వు చెప్పినట్లుగానే నువ్వు ప్రేమించిన అమ్మాయిని నేను వెళ్ళి కలుస్తాను అన్నాను. నా మాట విని నా కొడుకు తుపాకీని పక్కన పెట్టి వచ్చి నన్ను కౌగిలించుకున్నాడు. ఆ అమ్మాయి చాలా మంచిది. తను మన ఇంటికి కోడలైతే నువ్వు చాలా గర్వపడతావు. నేను నా కొడుకు మాట విని ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి పెళ్లి విషయం మాట్లాడటానికి వెళ్ళాను. ఆ అమ్మాయి చూడటానికి చాలా చక్కగా ఉంది. అమ్మాయి కూడా నాకు బాగా నచ్చింది. వాళ్ళ కుటుంబం కూడా సంపన్న కుటుంబం. నేను పెళ్లి తేదీ కూడా ఫిక్స్ చేసేశాను. పెళ్లి పనుల మీద రెండు మూడు సార్లు వాళ్ళ ఇంటికి వెళ్ళవలసి వచ్చింది. నేను వెళ్ళినప్పుడల్లా ఒకే పని మనిషితో నాకు కావలసినవన్నీ సమకూర్చేవాళ్ళు. ఆ పని మనిషి ఎప్పుడు ముఖం కనపడకుండగా కొంగుతో తన ముఖం కప్పుకొని ఉండేది. ఆ పని మనిషి గురించి నా కోడలు చెప్పిన విషయాలు చాలా ఆసక్తిగా ఉన్నాయి. ఈ పని మనిషి చాలా మంచిది. ఏ పని చెప్పినా చిటికెలో చేస్తుంది. నేను నా కొడుకు కోడల్ని మీరు మొదటిసారిగా ఎక్కడ కలిశారు అని అడిగాను. వాళ్ళిద్దరూ నాకు వేరువేరు సమాధానాలు చెప్పారు. ఇది విని నేను ఆశ్చర్యపోయాను. కానీ ఇప్పుడేం చేయగలను? పెళ్లి రోజు కూడా నిశ్చయమైపోయింది. పెళ్లి పనుల్లో నాకు కాబోయే కోడలు మరియు ఆ పని మనిషి చాలా సహాయం చేశారు. నాకు కూతుర్లు లేరు. అన్ని పనులు వాళ్ళిద్దరే కలిసి పూర్తి చేశారు. పెళ్లి తర్వాత ఎప్పుడైతే నా కోడలు మొదటిసారిగా నా ఇంటికి వచ్చిందో నేను తనని చూసి చాలా ఆశ్చర్యపోయాను. ఎందుకంటే నా కోడలు తనతో పాటు ఆ పని మనిషిని తన కారులో వెనకాల కూర్చోబెట్టుకొని తీసుకొని వచ్చింది. నేను నా చిన్న కొడుకు వాళ్ళ వెనకాల కారులో వచ్చేటప్పుడు నా చిన్న కొడుకు నాతో, అమ్మా, నువ్వు తప్పుగా అనుకోనంటే ఒక మాట చెబుతాను. వదిన తన పని మనిషితో చాలా చనువుగా ఉంటుంది. ఎవరైనా పని మనిషికి ఇంత విలువ ఇచ్చి నెత్తి మీద పెట్టుకుంటారా? ఈ విషయం నాకు కూడా మొదటి రోజు నుంచి ఇబ్బందిగా అనిపించింది. విచిత్రమైన విషయం ఏంటంటే నా కోడలు కట్న కానుకలతో పాటు పని మనిషిని కూడా నా ఇంటికి తీసుకొని వచ్చింది. కానీ నేను నా కొడుకు వల్ల ఏమీ చెప్పలేకపోతున్నాను. ఆ పని మనిషి నా కోడలి కట్న కానుకలతో పాటు రావటం నాకు ఇష్టం లేదు. పెళ్ళికి నా కోడలు ఆ పని మనిషికి ఎంతో విలువైన ఖరీదైన దుస్తులు కొనిచ్చింది. వాటిని ధరించి ఆమె అస్సలు పని మనిషిలాగా అనిపించటం లేదు. అందులోనూ తను కొంగు కప్పుకొని ఉంది. పెళ్ళికి వచ్చిన మా వాళ్ళందరూ ఆ అమ్మాయి ఎవరు అని అడగ్గా ఆమె నా కోడలు తెచ్చిన పని మనిషి అని నేనెలా సమాధానం చెప్పగలను? నేను మాట మార్చి నాకేం తెలుసు, పెళ్లి కూతురు వైపు వాళ్ళెవరో అయి ఉంటారు అని సమాధానమిచ్చాను. కానీ వచ్చిన బంధువులకు ఆమె మా బంధువు కాదు, నా కోడలు తెచ్చుకున్న పని మనిషి అని తెలిస్తే మా గురించి ఏమనుకుంటారు?
నా కొడుక్కి మెదడు లేదు. తను ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయి కట్నంతో పాటు పని మనిషిని కూడా ఇంటికి తీసుకొని వచ్చింది. ఇంటికి వచ్చాక నా కోడలు నాతో, అత్తయ్య గారు, ఈ పని మనిషిని నేను మీకోసం తీసుకొని వచ్చాను. మీరు ఎలా కావాలంటే అలా తనతో పనులు చేయించుకోవచ్చు. తను మీకు చాలా బాగా సేవ చేస్తుంది. నేను కోడలు మాట విని ఆశ్చర్యపోయాను. తను ఎంత మంచిది. తన గురించి నేను చాలా తప్పుగా అనుకున్నాను. నా ఆలోచనలపైన నాకే సిగ్గేసింది. నా కోడలప్పుడే ఆ పని మనిషిని పిలిచి తనతో, అత్తయ్య గారు పెళ్లి పనులు చూసుకోవటంలో బాగా అలసిపోయారు. నువ్వు అత్తయ్య గారి కాళ్ళు చేతులు ఒత్తి బాగా మసాజ్ చేయాలి. ఈ రోజు నుంచి ఆమె అన్ని పనుల బాధ్యత నీదే. నువ్వు తొందరగా అత్తయ్య గదిని శుభ్రం చేసేయ్. అత్తయ్య విశ్రాంతి తీసుకుంటారు. ఆ పని మనిషి వెళ్ళిపోగానే నా కోడలు చిన్న స్వరంతో, అత్తయ్య గారు, మీకు ఒక చిన్న విన్నపం. నేను తనను ఆశ్చర్యంగా చూస్తూ, ఏం ఆ విన్నపం కోడలా అని అడిగాను. ఆ పని మనిషి చాలా పేదది, కానీ మంచి పరువు ప్రతిష్టలు ఉన్న కుటుంబం నుంచి వచ్చింది. మరియు తను పరదా పద్ధతిని ఖచ్చితంగా పాటిస్తుంది. ఆ పని మనిషి ముఖం నేను కూడా ఇంతవరకు చూడలేదు. మీరు ఈ విషయం కొంచెం గుర్తుంచుకోండి అని చెప్పింది. సరే, నువ్వేమీ ఇబ్బంది పడొద్దు అని నా గదిలోకి వెళ్ళాను. గదిలో పని మనిషి సక్రమంగా తన పనేదో తాను చేస్తుంది. తన చేతులు చాలా అందంగా సుకుమారంగా ఉన్నాయి. తను చాలా అందంగా ఉంటుంది అనుకున్నాను. ఇంతలో నన్ను పసిగట్టిన పని మనిషి తన ముఖాన్ని పూర్తిగా కప్పుకుంది. నేను ఆ పని మనిషిని నీ పేరేంటి అని అడిగాను. తను సైగలతో నేను మూగదాన్ని అని చెప్పింది. నాకు ఆ పని మనిషిపై చాలా జాలి వేసింది. ఇంత అందమైన అమ్మాయికి ఆ భగవంతుడు ఎందుకలా రాశాడు అనుకున్నాను. ఆ పని మనిషి నిజంగానే చాలా మంచిది. నన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. నాకు చాలా సేవ చేస్తుంది. నా కోడలు నా పని చేయటానికి ముందే తను నా పని చేసేసేది. నేను చాలా సంతోషంగా ఉన్నాను. కానీ నా చిన్న కొడుకు ఆమె కొంగు కప్పుకొని ఉండటం చూస్తే చాలా చిరాకు పడేవాడు మరియు అల్లరి బాగా చేసేవాడు. ఒకవేళ పని మనిషి తనకు ఎదురుపడితే తన దారిని ఆపి తనకు అడ్డుగా నిలిచి, నువ్వు నీ కొంగును తీసి నీ ముఖాన్ని నాకు చూపించినప్పుడే నిన్ను వెళ్ళనిస్తాను అనేవాడు. ఆ అమ్మాయి పెద్ద పెద్ద అడుగులతో పరిగెత్తుకుంటూ నా గదిలోకి వచ్చి నా వెనక దాక్కునేది. నేను నా కొడుకుని తిట్టేదాన్ని, ఎందుకురా ఆ అమాయకురాల్ని సతాయిస్తుంటావు అని. పని మనిషి ప్రతిరోజు రాత్రి నా కాళ్ళు చేతులు ఒత్తేది. ఈ పని మనిషి వచ్చినప్పటి నుంచి నాకు చాలా సౌకర్యంగా ఉంది. ఎందుకంటే నాకు సంబంధించిన పనులన్నీ తానే చేసేది. నా చిన్న కొడుకు ఎప్పుడూ ఒక మాట చెప్పేవాడు, అమ్మా, ఈ అమ్మాయి దొంగలాగా తన ముఖాన్ని కప్పుకొని ఉంటుంది. నువ్వు నీకు సంబంధించిన విలువైన వస్తువులను, బంగారాన్ని జాగ్రత్తగా ఉంచుకో.
తను నీ గది నుంచి బయటికి వచ్చాక జాగ్రత్తగా చెక్ చేసుకో. ఒకరోజు నా స్నేహితురాళ్ళు మా ఇంటికి వచ్చారు. ఆ పని మనిషి వాళ్ళ ముందు కొంగు కప్పుకొని టీ తీసుకొని వచ్చింది. ఆ పని మనిషి వెళ్ళిన తర్వాత నా స్నేహితులలో ఒకరు ఆమె ఎందుకు కొంగు కప్పుకొని పని చేస్తుంది అని అడిగింది. తను చాలా పరువు ప్రతిష్టలున్న కుటుంబం నుంచి వచ్చింది, చాలా మంచిది అని నేను చెప్పటంతో, ఈ రోజుల్లో ఇలాంటి అమ్మాయి ఉండటం చాలా గొప్ప విషయం. ఈ మాటలపైన నా స్నేహితులు బాగా నవ్వుకున్నారు. ఎక్కడైనా ఆడవాళ్ళు ఆడవాళ్ల ముందు పరదా పద్ధతిని పాటిస్తారా? మేము చాలామంది ఆడవాళ్లను చూశాము, కానీ ఇలాంటి ఆడవాళ్లను ఎక్కడా చూడలేదు. అందులోనూ ఆడవాళ్లతో పరదా పద్ధతిని పాటించే వాళ్ళని అస్సలు చూడలేదు. కౌసల్య, నువ్వు ఈ పని మనిషి మీద ఒక కన్నేసి ఉంచు. ఇలాంటి వాళ్లే ఎంతో నమ్మకం చూపిస్తూ వెన్నుపోటు పొడుస్తారు. నా స్నేహితుల మాటలు నాలో అనుమానపు బీజాన్ని వేశాయి. నాకింతకుముందు వరకు తనపై ఏ అనుమానం ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఆ అమ్మాయి మీద నాకు అనుమానాలు వస్తున్నాయి. నాకు కొన్ని సందర్భాలు గుర్తుకొచ్చాయి. వాటిని ఆధారం చేసుకొని ఆ పని మనిషి మీద అనుమానం కలిగింది. కానీ ఆలోచిస్తే ఇదంతా నా భ్రమ అనిపించి కొట్టిపాడేశాను. కొన్ని రోజుల క్రితం మాట. నా కోడలి పని మనిషిని తన గదిలోకి పిలిచింది. నాకప్పుడే గుర్తుకు వచ్చింది, మా పెద్దన్నయ్య నా కొడుకు కోడళ్లను ఇంటికి భోజనానికి పిలిచాడు. నేను ఈ విషయం చెప్పటానికి తన గది దగ్గరికి వెళ్ళాను. అప్పుడు నేను ఆశ్చర్యంగా నిలబడిపోయాను. ఎందుకంటే లోపల గది నుండి నా కోడలితో పాటు ఇంకెవరివో మాటలు, నవ్వులు నాకు వినపడ్డాయి. నేను ఆ సమయంలో చాలా ఆశ్చర్యపోయాను. ఈ సమయంలో నా కోడలి గదిలో పని మనిషి తప్ప ఇంకెవరూ లేరు. నేను లోపలికి వెళ్ళి చూద్దాము అని అనుకునేలోపు నా చిన్న కొడుకు నన్ను కిచెన్లోకి రమ్మని పిలిచాడు. నేను అటువైపు వెళ్ళాను. కొంతసేపు తర్వాత నేను కోడలి దగ్గరికి వచ్చి, నీ గదిలో ఇంకెవరివో మాటలు వినపడుతున్నాయి, ఎవరివి అని అడిగాను. అయ్యో అత్తయ్య, నేను టీవీ పెట్టుకొని చూస్తున్నాను, అవి టీవీ సీరియల్లో నుంచి వచ్చిన మాటలు. నేను ఈ మాటలు నమ్మేశాను. ఆలోచించాను, ఆ పని మనిషి అయితే అస్సలు మాట్లాడలేదు కదా, నేనేదో అపార్థం చేసుకొని ఉంటాను. ఆ పని మనిషి మా ఇంటికి వచ్చి నెల రోజులైపోయింది. ఇంతవరకు తన గొంతు నేనెప్పుడూ వినలేదు. అయితే తను ఈరోజు ఎలా మాట్లాడుతుంది? ఇదే కాకుండా నాకు ఇంకో విషయం గుర్తుకు వచ్చింది. వారం క్రితం పని మనిషి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు తలుపు దగ్గరికి వెళ్ళిన తర్వాత తన పరదా తీసేసింది. తనేంటి ఇంట్లో ఉన్నప్పుడు పరదాతో ఉండి బయటికి వెళ్ళేటప్పుడు పరదా తీసేస్తుంది? సాయంత్రం తను ఇంటికి వచ్చినప్పుడు నేను అడిగాను, ఎక్కడికి వెళ్ళావు అని. మీ కోడలి అమ్మగారు నాకు పని చెప్పారు, అది పూర్తి చేసుకొని వస్తున్నాను అని సైగల ద్వారా సమాధానమిచ్చింది. ఇది విని నేను ఆశ్చర్యానికి గురయ్యాను. ఎందుకంటే పదహైదు నిమిషాల క్రితమే నేను మా కోడలి అమ్మతో మాట్లాడాను, కానీ తను ఇలాంటి విషయం ఏమీ చెప్పలేదు. సరేలే, ఇదేమంత ముఖ్యమైన విషయం కాదు అనుకుంటూ కొట్టిపడేశాను.
నేను ఇంకో విషయం అడిగాను. నువ్వు ఉదయం వెళ్ళేటప్పుడు తలపై కప్పుకున్న పరదా తీసేసి బయటికి వెళ్ళావు, నీ ముఖం కనబడుతుంది కదా అని అడిగాను. దీనికి పని మనిషి లేదు అని తల అడ్డంగా ఊపుతూ ఒక కాగితం తీసుకొని దానిపైన రాసి చూపించింది, నేను మాస్క్ పెట్టుకొని వెళ్ళాను అని. అయినా కూడా తన మాట మీద నాకు నమ్మకం లేదు. నాకు నమ్మకం కలిగించటానికి తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి మాస్క్ తీసి చూపించింది. అప్పుడు నాకు తన మీద నమ్మకం కలిగింది. ఈ పని మనిషి చాలా నమ్మకమైనది. నేను అనవసరంగా తనపై అనుమానపడ్డాను. కానీ నా స్నేహితుల వెక్కిరింపు మాటలు నాకు గుర్తుకొస్తున్నాయి. సాయంత్రం పని మనిషిని నా గదిలోకి పిలిచి, నువ్వు ఇంట్లో కూడా పరదా వేసుకొని ఉంటావు, ఎందుకంటే నా కొడుకులు నీకు పరాయి వ్యక్తులు కాబట్టి. కానీ ఆడవాళ్ళమైన మా ముందు కూడా పరదాలోనే ఉంటావు. నాకు ఇది అంతు చిక్కని ప్రశ్నలా ఉంది. నువ్వు భయపడకుండగా నీ ముఖాన్ని నాకు చూపించు అని అన్నాను. ఇది విని పని మనిషి గాబరా పడిపోయింది. కుదరదు అని అడ్డంగా తల ఊపి చూపలేను అని చెప్పింది. ఈరోజు ఎలాగైనా ఎట్టి పరిస్థితులలో అయినా తన ముఖం చూసే తీరాలని నిర్ణయించుకొని నేను తన పరదా తీయటానికి ముందుకు కదిలాను. ఆ పని మనిషి వేగంగా వెనక్కి పరిగెత్తింది. తను పరిగెడుతూ వెళ్ళి నా కొడుకు కోడల్ని తగిలింది. నా కొడుకు నాతో ఇలా అడిగాడు, అమ్మా ఏంటి విషయం? నువ్వెందుకు ఆ పని మనిషి వెనకాల పడుతున్నావు? అదేం లేదు కొడకా, నేను ఈ పని మనిషి ముఖం చూడాలనుకుంటున్నాను. నా మాట విన్న తర్వాత నా కోడలు నాతో ఇలా అంది, అత్తయ్య గారు మీరెందుకు ఆమె ముఖం చూడాలనుకుంటున్నారు? మీకు నేను చాలాసార్లు చెప్పాను ఈ పని మనిషి ముఖం చూడాలని పట్టుపట్టొద్దు అని. చెప్పిన తర్వాత కూడా మీరు ఇలా ఎందుకు చేస్తున్నారు? ఈ పని మనిషి ముసుగు వేసుకొని ఉండటం వల్ల నా స్నేహితులు నన్ను ఎగతాళి చేశారని కోపంగా మా కోడలికి చెప్పాను. ఇప్పుడు నువ్వు ఈ పని మనిషికి చెప్పు, ఆమె ముఖం నాకు చూపించమని, లేకపోతే నేను ఆ పని మనిషిని నా ఇంటి నుండి బయటికి తరిమేస్తాను. అప్పుడు నా కోడలు ఇలా చెప్పింది, ఆమె తన ముఖం మీకు చూపించదు, అయితే ఏంటి? అయితే నా ఇంటి నుండి బయటికి వెళ్ళిపో అని చెప్పాను. నా ఈ మాట విన్న నా కోడలు తను ఈ ఇంటిని కూడా వదిలి వెళ్ళదు, ఎందుకంటే ఆమె నా పని మనిషి. నా కోసం నేను తనని ఇక్కడికి తీసుకొని వచ్చాను. నా పని మనిషి మీద అధికారం చూపటానికి అసలు నువ్వెవరు? నా కోడలు నోటి నుంచి వచ్చిన ఈ మాటలు విని నేను చలించిపోయాను. ఏంటి, నా కోడలు కేవలం ఒక పని మనిషి కోసం నాతో ఎందుకింత గొడవ పడుతుంది? నాతో అమర్యాదగా మాట్లాడడం మొదలుపెట్టింది. ఇది మాత్రమే కాదు, ఇవన్నీ వింటూ కూడా నా కొడుకు మౌనంగా నిలబడి ఉన్నాడు. అమ్మను అవమానించడం చూస్తూనే ఉన్నాడు. నేను కళ్ళ నిండా నీళ్లతో నా కొడుకు వైపు చూశాను. అప్పుడతడు, ఇది మీ అత్త కోడళ్ళు మరియు ఈ పని మనిషికి సంబంధించిన విషయం.
మీరందరూ కలిసికట్టుగా ఆలోచించి ముందుకు సాగడం ద్వారా ఈ సమస్యకి పరిష్కారం కనుక్కోగలరు అని చెప్పి నా కొడుకు ఇంటి నుండి వెళ్ళిపోయాడు. నా కోడలు నా వైపు ముఖం చిట్లించి చూసి ఆ పని మనిషి చెయ్యి పట్టుకొని తన గదిలోకి తీసుకెళ్ళింది. నా చిన్న కొడుకు కొంత సమయం తర్వాత ఇంటికి తిరిగి వచ్చినప్పుడు అతను నన్ను ఇలా అడిగాడు, అమ్మా, కేవలం ఒక పని మనిషి కోసం నువ్వు వదినతో ఎందుకు గొడవ పడ్డావు? అంత అవసరం ఏమొచ్చింది? నేను కొత్తగా పెట్టబోయే వ్యాపారంలో వదిన నాకు సహాయం చేయబోతుందని నీకు తెలుసు కదా. అమ్మా, నువ్వు వెళ్ళి ముందు వదినకు క్షమాపణలు చెప్పు అన్న నా కొడుకు మాటలు విని నేను నా కోడలికి క్షమాపణలు చెప్పాలని తన గదికి వచ్చేసరికి అప్పటికే నా కోడలి గది తలుపు కాస్త తెరిచి ఉంది. ఏం జరుగుతుందో అని నేను లోపలికి చూసేసరికి అక్కడున్న దృశ్యం చూసి నివ్వెరపోయాను. నా కోడలు ఆ పని మనిషిని కౌగిలించుకొని ఓదార్చుతూ ఉంది. నా కోడలి మాట విన్నాక ఎవరైనా సరే తమ పని మనుషులను ఇంతగా ప్రేమించగలరా అని నేను కంగారు పడ్డాను. నా కోడలు ఆ పని మనిషిని కౌగిలించుకొని ఇలా చెబుతుంది, నువ్వు టెన్షన్ పడొద్దు, ఇంకొన్ని రోజులే నీకు ఈ బాధలు, నేను నీ సమస్యలన్నీ పరిష్కరిస్తాను, మా అత్తగారికి కూడా నిదానంగా అన్నీ వివరిస్తాను అని అంటుండగా నేను ఇంకొంచెం లోపలికి వెళ్ళి తొంగి చూశాను. ఆ పని మనిషి తన ముసుగును తొలగించింది. నేను ఆమె ముఖం ఒకవైపు మాత్రమే చూడగలిగాను. నేను షాక్ అయిపోయి తిరిగి నా గదిలోకి వచ్చాను. ఈ పని మనిషి ఇప్పటి వరకు తన ముఖం నాకు కూడా చూపించలేదని అప్పుడు నా కోడలు చెప్పిన మాట నాకు గుర్తుకు వచ్చింది. అలాంటప్పుడు ఆ పని మనిషి ఈరోజు నా కోడలు ముందు ముసుగు తీసేసి ఎలా కూర్చుంది? ఒక యజమాని తన పని మనిషిని ఎప్పటికీ కౌగిలించుకోలేడని నేను ఆలోచించటం మొదలుపెట్టాను. లేదా తనని ఇంతలా నెత్తి మీదకు ఎక్కించుకోవటం నేనెక్కడా చూడలేదు. మరి అలాంటప్పుడు నా కోడలు ఎందుకు ఇలా చేస్తుంది? నాకేమీ అర్థం కావటం లేదు. ఆ రోజు తర్వాత నా కోడలు ఆ పని మనిషి చేత నా పనులు చెయ్యనీయకుండగా నిరాకరించింది. ఆ పని మనిషి ఎక్కువగా నా కోడలు దగ్గరే ఉండేది. ఆ పని మనిషిని నా దగ్గరికి రానిచ్చేది కాదు. ఇంట్లో గొడవల కారణంగా నా కొడుకు తన భార్యను తీసుకొని నా నుండి విడిపోతాడేమో అని భయం వేసి ఇంటి వాతావరణం చెడిపోకూడదని ఇలా ఆలోచించి నేను మౌనంగా ఉండిపోయాను. ప్రతిరోజు నా కోడలు ఆ పని మనిషితో కలిసి ఇంటి నుండి బయటికి వెళ్ళి సాయంత్రం తిరిగి వచ్చి ఇద్దరూ గదిలోనే ఉండిపోతారు. వాళ్ళిద్దరు ఇలా చేయటం నాకు చాలా వింతగా అనిపించింది. అయితే నేనేమి చేయాలి? ఈ ఇంట్లో నా మాట వినేవారు ఎవ్వరూ లేరు. ఒకరోజు అకస్మాత్తుగా నా ఆరోగ్యం క్షీణించింది. అప్పుడు నేను నా చిన్న కొడుకుతో ఇలా చెప్పాను, బాబు, ఆ పని మనిషి కిచెన్లో పనిచేస్తుంది, నువ్వు వెళ్ళి నా కోసం ఒక కప్పు టీ తీసుకురా అని తనతో చెప్పు.
యాదృచ్ఛికంగా ఆ రోజు నా కొడుకు ఇంట్లోనే ఉన్నాడు. లేకపోతే నా కొడుకు ఈ సమయంలో పనిలో ఉండేవాడు. నా మాట విని నా చిన్న కొడుకు వంటగదిలో ఉన్న పని మనిషి దగ్గరికి వెళ్ళాడు. అతను లోపలికి వెళ్ళి కేవలం రెండు నిమిషాలు మాత్రమే గడిచాయి. హఠాత్తుగా వంటగది నుండి నా కొడుకు అరుస్తున్న శబ్దం వచ్చింది. అతని గొంతు వినగానే నేను చాలా కంగారు పడ్డాను. త్వరగా మంచం మీద నుండి లేచి వంటింట్లోకి పరిగెత్తాను. వంటగదిలోకి రాగానే అక్కడ కనిపించిన దృశ్యం చూసి నేను కంగారు పడ్డాను. నా కొడుకు ఆ పని మనిషి చెయ్యి పట్టుకున్నాడు మరియు మరొక చేతితో ఆ పని మనిషి తన ముఖాన్ని దాచుకోవటానికి ప్రయత్నిస్తుంది. నేను నా కొడుకుని అడిగాను, ఇదంతా ఏంటి? అసలేం జరుగుతుంది? నువ్వు ఈ పని మనిషి చెయ్యి ఎందుకు పట్టుకున్నావు? నా కొడుకు చెప్పటం మొదలుపెట్టాడు. ఆమె ఎక్కడికి పారిపోకూడదని నేను తనని పట్టుకున్నాను. నేను నీ కోసం టీ తీసుకురా అని చెప్పటానికి వంటగదిలోకి వచ్చాను. అప్పుడు ఆమె తన ముసుగుతో తన ముఖాన్ని శుభ్రం చేసుకుంటుంది మరియు అనుకోకుండా నా కళ్ళు ఆమె ముఖం మీద పడ్డాయి. నేను ఆమె ముఖం చూశాను. అయితే అప్పుడేం జరిగిందని నేను కంగారు పడుతూ నా చిన్న కొడుకుని అడిగాను. ఇంతలో నా పెద్ద కొడుకు మరియు కోడలు వాళ్ళ గదిలో నుంచి బయటికి వచ్చి వంటగదిలోకి వచ్చారు. నా కోడలు ఆవేశంతో చిందులు వేస్తూ, అమ్మ కొడుకులిద్దరు కలిసి నా పని మనిషితో ఎలా ప్రవర్తించారో మీరే చూడండి. అప్పుడు నా చిన్న కొడుకు ఇలా అన్నాడు, నేను ఈ పని మనిషి ముఖాన్ని చూశాను. ఇప్పుడు అందరికీ ఆమె ముఖాన్ని చూపిస్తానంటూ ఇలా చెబుతూ అతను బలవంతంగా ఆ పని మనిషి ముసుగులాగాడు. ఆ పని మనిషి ముఖం చూడగానే ఇంతకు ముందు ఎక్కడో చూసినట్లుగా గుర్తుకు వచ్చింది. నేను ఇంకొంచెం జాగ్రత్తగా గమనించటం మొదలు పెట్టగానే నా నోటి నుంచి ఒక అరుపు బయటికి వచ్చింది. నాకు గుర్తొచ్చింది, ఈ అమ్మాయి ఆరుగురు అమాయకపు అమ్మాయిలను హత్య చేసిన హంతకురాలు. ఈ రోజుల్లో ప్రతి న్యూస్ ఛానల్లో ఆమె కనిపిస్తూనే ఉంది. ఈ అమ్మాయి తన ఏడు మంది అమాయకపు స్నేహితులను అత్యంత కిరాతకంగా హత్య చేసిందని న్యూస్ రిపోర్ట్లో చెప్పారు. పోలీసులు ఈమెను పట్టుకున్నారు. వాళ్ళు చెప్పేదేంటంటే తను ఒక మానసిక రోగి అని స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ వ్యాధి ఉండటం వల్ల తను కోపానికి, ఉద్రేకానికి లోనై అమాయకులైన తన ఏడుగురు స్నేహితులను చంపేసింది. ఆ తర్వాత తెలిసింది ఈ అమ్మాయి పోలీస్ కస్టడీ నుంచి తప్పించుకుంది అని. నాకే కాదు, దేశం మొత్తం ఈ అమ్మాయి గురించి బాగా తెలుసు. అందరూ తనని సులభంగా గుర్తిస్తారు. ఎందుకంటే తన చిత్రాలన్నీ టీవీలో చాలా ఎక్కువసార్లు చూపించారు. నా చిన్న కొడుకు ఆ అమ్మాయిని సులభంగా గుర్తించాడు. ఇంతటి ప్రమాదకరమైన అమ్మాయి మా ఇంట్లో ఉందని నాకు చాలా భయమేసింది. నేను నా పెద్ద కొడుకుకి వెంటనే పోలీసులకు ఫోన్ చెయ్యని చెప్పాను. నేను నా కోడలు ముఖాన్ని చూశాను.
తన ముఖం వాడిపోయి ఉంది. నా పెద్ద కొడుక్కి మళ్ళీ చెప్పాను, నా ముఖం ఏం చూస్తున్నావు, వెళ్ళు, వెళ్ళి పోలీసులకు ఫోన్ చెయ్యి. నా మాట విని నా కోడలు నా కాళ్ళ మీద పడింది. అత్తయ్య గారు, దయచేసి ఇలా చెయ్యొద్దండి, పోలీసులను పిలవద్దండి, ఎందుకంటే తను నా సొంత చెల్లెళ్ళు. అప్పుడు నా పెద్ద కొడుకు, అమ్మా, నాకు ఈ విషయం ముందు నుంచి తెలుసు. ఈ మాట విని నాకు తల తిరిగినట్లయింది. అంటే వీరిద్దరు కలిసి ఒక హత్య చేసిన అమ్మాయిని నా ఇంట్లో పెట్టారు. నా చిన్న కొడుకు ఫోన్ చేద్దామనే ఉద్దేశంతో ఫోన్ తీయగా నా పెద్ద కొడుకు అడ్డుపడి అతన్ని ఆపి, అమ్మా, మీరు ముందు పూర్తి విషయాలు వినండి, అప్పుడు నా కోడలు మరియు ఆమె చెల్లెలు దయచేసి నేను చెప్పేది వినండి. మీరు దానిని సమ్మతించకపోతే ఆ తర్వాత మీ ఇష్టం. మేము ఏడుగురు స్నేహితులం. మేము చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళం. అన్ని పనులు కలిసి చేసేవాళ్ళం. నా స్నేహితురాలు బేబీని ఒక అబ్బాయి ఇష్టపడేవాడు. తనను ప్రేమించమని నా స్నేహితురాలి వెంటపడేవాడు. అతను అస్సలు మంచివాడు కాదు. అంతేకాకుండా అతనికి కొంచెం పిచ్చి ఉంది. ఒకరోజు అతనందరి ముందు బేబీని ప్రేమిస్తున్నట్లు ప్రపోజ్ చేశాడు. బేబీతో పాటు మా అందరికీ చాలా కోపం వచ్చింది. అతను అలా ఎలా ప్రపోజ్ చేస్తాడని బేబీ కోపంతో అతని చెంప మీద కొట్టింది. మేమంతా అతన్ని బాగా తిట్టాం. అక్కడున్న వాళ్ళందరూ అతన్ని చూసి నవ్వారు. జరిగిన దానికి అతను చాలా అవమానంగా ఫీల్ అయ్యాడు. దాన్ని మనసులో అలాగే ముద్రించుకున్నాడు. అతను మాపై ప్రతీకారం తీర్చుకోవాలి అనుకున్నాడు. కొద్ది రోజుల తర్వాత మేమంతా బేబీ ఇంటి దగ్గర కలిశాము. మేమంతా వాళ్ళ ఇంట్లో భోజనం చేస్తూ అనుకోకుండగా బేబీ గది నుంచి వచ్చిన శబ్దం విని బెదిరిపోయాము. మా స్నేహితురాలు ఒకరు బేబీ గదిలోకి వెళ్ళింది. అక్కడ ఆ సైకో కత్తితో బేబీని పొడుస్తూ ఉండటం చూసి భయపడి బయటికి పరిగెత్తింది. ఆ సైకో ఆమెను కూడా పట్టుకొని చంపేశాడు. అలా ఒక్కొక్కరిని వరసపెట్టి నా ఏడుగురు స్నేహితులని చంపేశాడు. నేను నా ప్రాణాలు కాపాడుకోవటానికి ఆ గదిలో ఉన్న కిటికీ గుండా దూకి పారిపోయాను. వేగంగా పరిగెత్తుకుంటూ మా ఇంటికి వెళ్ళి నా గదిలో దాక్కున్నాను. నా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. నా మెదడుకు ఏమీ ఆలోచించటానికి గాని ఏమీ చేయటానికి గాని సహకరించటం లేదు. నేను చాలా భయపడ్డాను. ఆ సైకో నా స్నేహితులందరినీ చంపేశాడు. నన్ను కూడా చంపేస్తాడనే భయం నన్ను వెంటాడుతుంది. కానీ వాడు చాలా తెలివైనవాడు. నా స్నేహితులందరినీ చంపి వాళ్ళను నేనే చంపినట్లుగా నా మీద ఆరోపణలు వేశాడు. ఈ ఆరోపణల వల్ల పోలీసులు నన్ను అరెస్టు చేశారు. కానీ ఎంత చెప్పినా నా మాట ఎవ్వరూ నమ్మలేదు. మా అక్క తన భర్త సహాయంతో నన్ను బయటికి తీసుకొని వచ్చింది. ఇప్పుడు ఈ ఇంటి పని మనిషిగా ఈ ఇంట్లోకి తెచ్చింది. నేనేమీ చేయలేదు, నేను నిర్దోషిని. పోలీస్ వాళ్ళు నన్ను అన్ని చోట్ల గాలిస్తున్నారు. మీడియా వాళ్ళు కూడా నన్ను ప్రతి చోట అవమానించారు. అందుకే నేను నా ముఖాన్ని దాచి ఉంచవలసి వచ్చింది.
పోలీసులు మళ్ళీ నన్ను అరెస్టు చేయకుండగా అక్క మీ ఇంటికి నన్ను తీసుకొని వచ్చింది. నా కోడలు ఏడుస్తూ నాతో, నా చెల్లెలు నిర్దోషి, తనను ఈ హత్య కేసులో ఇరికించారు. నేను నా భర్త కొన్ని రోజులుగా తన నిర్దోషత్వాన్ని నిరూపించటానికి ఆ సైకోగాడి వెనక గూఢచార్యం ఏర్పాటు చేశాం. వాడికి వ్యతిరేకంగా ఎన్నో సాక్ష్యాలు సేకరించాము. రెండు మూడు రోజుల్లో ఈ సాక్ష్యాలన్నిటినీ పోలీసులకు, మీడియాకు అప్పజెప్పబోతున్నాం. దీనివల్ల నా చెల్లెలు నిర్దోషిగా బయటపడుతుంది. ఇదంతా విని నేను ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాను. ఇదంతా నమ్మలేకపోయాను. నా కొడుకు కోడలు గత మూడు నెలల నుంచి సేకరించిన సాక్ష్యాధారాలను నా ముందు ఉంచారు. అదంతా నిజం. ఈ అమ్మాయి నిజంగానే నిర్దోషి. తన తప్పేమీ లేకపోయినా పరిస్థితి బాగోలేక పని మనిషిగా మారి ఇంట్లో ఉంటుంది. నా కోడలు అన్ని సాక్ష్యాధారాలను మీడియాకు అందించారు. అనవసరంగా నేరాన్ని ఆపాదించి దోషిగా ముద్రపడిన అమ్మాయిని అందరూ ఆమెపై జాలి చూపారు. తనని గౌరవించారు. ఆ అమ్మాయిలను చంపిన అబ్బాయిని అరెస్టు చేశారు. ఆ అమ్మాయి పైన నాకు చాలా జాలి వేసింది. అందుకే ఆ అమ్మాయిని నేను నా రెండవ కొడుకుతో పెళ్లి చేసి నా చిన్న కోడలుగా ఇంటికి తెచ్చుకున్నాను. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.